ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి మాట బాట. సమర్పణ ఆశ్రమ కమిటీ, గొలగమూడి. రచన డాక్టర్ పిన్ని చక్రపాణి గారు, MA PhD. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. మాట 53. ఇక్కడ పడుకున్నవారు దేవుడు. ఎంతమందికి చెబితే అంత పుణ్యం, లేకుంటే పాపం. బాట. 1981వ సంవత్సరం జనవరి నెల 11వ తేదీ శ్రీ స్వామివారి పాదరేణువు శ్రీ మాకాని వెంకట్రావు గారు మాతాజీ తులసమ్మ గారిని స్వామివారి ముద్ర కాగితాలు తనకిమ్మని అడిగారు. అది విన్న మరో సేవకుడు గురవయ్య గారు, నీవు వచ్చి ఇక్కడదంతా వెల్లడి చేస్తున్నావు అంటూ అభ్యంతరం పెట్టారు. అప్పుడు పాదరేణువు గురవయ్య గారితో, ఇక్కడ పడుకున్నవారు దేవుడు, ఎంతమందికి చెబితే అంత పుణ్యం, లేకుంటే పాపం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తరువాత స్వామి కూడా తన ప్రియభక్తుని మాటలు నిజమని చెప్పి సమర్థించారు. మరి దైవత్వాన్ని అజ్ఞానంతో దాచిపెట్టాలనుకోవటం పాపమే కదా మరి. మాట 54. ఇది దేవభాషయ్యా, దీనికి అర్థం చెప్పాలంటే పైనుంచి ఇంకొకటి దిగి రావాలా. బాట. ఈ మాటలను బట్టి స్వామి దీనజన రక్షణ కోసం దివి నుండి భువికి దిగివచ్చిన దైవస్వరూపులని మనకు అర్థమవుతుంది. స్వామి మాట్లాడేటప్పుడు ఆధ్యాత్మిక పరిభాషలో పడిగెలు, మణులు, అరుబుదాలు, పదోచూపు వంటి పదాలు తరచుగా వాడుతూ ఉండేవారు. ఆ పదాల అర్థం తెలియని సేవకులు, ప్రియభక్తులు స్వామి ఇదే భాష అని అడిగేవారు. వారి సందేహానికి సమాధానంగా స్వామి, ఇది 16 భాషలకు పై భాష, దేవనాగరి భాష. ఇది కలియుగ దేవుళ్లకే అలివి కాలేదు. దీన్ని పైలోకం లెక్క అంటారు. పదవ చూపంటే దేవచూపు. సముద్రాల మీద ఆ చూపుకు అడ్డే లేదు. కలియుగ దేవుళ్ల చూపు 6 లక్షల చూపు. మేము కూడా ఆ చూపు మేరకు పనిచేయగలం. పైన ఉండేవారికే అర్థమవుతుంది కానీ భూలోకవాసులకు మదికెక్కదు అని చెబుతూ ఈ మాటలకు పదాలకు సరి అయిన అర్థం, వాటి పరమార్థం చెప్పాలంటే మళ్ళీ ఇంకొకడు పైనుండి దిగిరావాలి అని చెప్పారు. దీనిని బట్టి స్వామి దివి నుంచి భువికి దిగివచ్చిన దైవమని మనకు స్పష్టంగా తెలుస్తుంది. మాట 55. ఈయనకు మధ్యాహ్నం అన్నం లేదని రాసుకోయ్యా. బాట. ఒకసారి నెల్లూరు తహసీల్దారు గొలగమూడి వచ్చి, స్వామి మీరు చాలా గొప్పవారు, మహాత్ములని అందరూ చెప్పగా విన్నాను, నాకేదైనా మహత్యం చూపించండి అని మొండికేసి కూర్చున్నాడు. స్వామి చాలాసేపు మౌనం వహించి, ఈయనకు మధ్యాహ్నం అన్నం లేదని రాసియండి అయ్యా అని సేవకులతో చెప్పారు.
ఈయన పిచ్చి కాకపోతే ప్రభుత్వ అధికారికి తిండి లేకపోవడం ఏమిటని గొణుక్కున్నారు అక్కడున్నవారు. కానీ ఆయన ఇంటికి వెళ్ళేసరికి ఆయన భార్యకు తీవ్రమైన కడుపు నొప్పి వచ్చి ఇంటికి తాళం వేసి ఆసుపత్రికి వెళ్ళింది. ఆమె ఏ ఆసుపత్రికి వెళ్ళిందో తెలియక ఆయన సాయంకాలం వరకు వెతుకుతూనే ఉన్నారు. ఆ విధంగా అన్నం తినక ఉన్న ఆయన పట్ల శ్రీ స్వామివారి మాటలు నిజమయ్యాయి. మరునాడు మళ్ళీ ఆ తహసీల్దారు స్వామి దగ్గరకు వచ్చి స్వామి మహత్యానికి ప్రణమిల్లి మరెప్పుడు మహాత్ముల దగ్గర మళ్ళీ అటువంటి ప్రశ్నలు వేయలేదు. మహాత్ముల మహిమలు అట్లా ఉంటాయి మరి. అజ్ఞానంతో మనం వారిని సరిగ్గా అర్థం చేసుకోలేక అనుమానాలు పెట్టుకొని అవస్థలు పడుతుంటాం. మహాత్ముల మీద నమ్మకం కుదిరి వారిని సేవించాలంటే మళ్ళీ వారి అనుగ్రహమే మనకి శరణ్యం. గురువులు ప్రేమమయులు కాబట్టి మనం అవివేకంతో తప్పులు చేసినా, అజ్ఞానంతో ఏమన్నా తెలిసి తెలియక మాట్లాడినా వాళ్ళు ఆగ్రహించకుండా మనలను ఎప్పుడూ అనుగ్రహిస్తూనే ఉంటారు. ఇక్కడ ప్రేమమయులు అనే మాట వింటే మీతో ఒక విషయం ఈరోజు పంచుకోవాలనిపిస్తోంది. ఏంటంటే, ఈరోజు ఫిబ్రవరి 14. ఈ 14వ తారీఖు మాకెంతో ప్రియమైన, మాకు జన్మనిచ్చిన మా తల్లి శ్రీమతి సత్యవతి గారి జన్మదినం. ప్రతి ఒక్క సంతానానికి వారి తల్లి అంటే ఎంతో అభిమానం, ప్రేమ ఉండడం చాలా చాలా సహజం. కానీ ఇక్కడ నేను చెప్పుకోవాలనుకుంటుంది ఏంటంటే, మా అమ్మగారు మా ఊర్లో మేము ఉండే ప్రతి చోట కూడా, ఏ ఊరు మారినా మా నాన్నగారు ట్రాన్స్ఫర్స్ ద్వారా అందరి చేత, మాకే కాకుండా అందరి చేత అమ్మగా అభిమానించబడ్డారనమాట. అంత ప్రేమమయ్యి మా అమ్మ ప్రతి ఒక్కరిని కూడా నాన్న నాన్న అని పలకరిస్తూ, వాడు ఒక కూరగాయల వాడైనా, ఒక షాపు వాడైనా, అడుక్కునేవాడైనా సరే అందరినీ ఎంతో ప్రేమగా చూసిన ఒక గొప్ప వ్యక్తి మా అమ్మ. నిజంగా ఈ రోజున అమ్మను గురించి తలుసుకోవడం, మీ అందరితో పంచుకోవడం, అది ఇట్లా వెంకయ్యస్వామి ప్రోగ్రాంలో మన గురు బంధువులతో పంచుకోవడం నిజంగా నాకు అదృష్టంగా భావిస్తున్నా. గురువులు మన పట్ల చూపే ప్రేమ నిజంగా మన అమ్మ ప్రేమ వంటిది. అటువంటిది ఈరోజు మీ అందరితో ఈ విషయాన్ని పంచుకుంటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మాకు చిన్నతనం నుంచి దైవభక్తి కలగడానికి ప్రధాన కారణం అమ్మ నాన్నలే. మా అమ్మ భగవంతుని మీద ఎన్నో పాటలు, భజనలు, స్తోత్రాలు మా చిన్నతనంలోనే మాకు నేర్పించారు. 2014లో తన 71వ సంవత్సరం ఎంతో అనాయాసంగా తనకిష్టమైన వెంకటేశ్వర స్వామిలో ఐక్యమయ్యారమ్మ. ఎప్పుడూ అమ్మ ఎంతో ఇష్టపడి మేము అడగంగాల్ని మా కోసం పాడే పాట మోహన రూప గోపాల. ఆ పాట ఈ రోజున అమ్మ స్మృతి చిహ్నంగా నాకు ఇష్టమైన మీ అందరితో కూడా ఈరోజు పంచుకోవాలనుకుంటున్నాను. మోహన రూప గోపాల, మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీలా, మోహన రూప గోపాల.
అవని భారమే అమితము కాగా అవతరించితివి ఎన్ని మారులో కృష్ణ. అవని భారమే అమితము కాగా అవతరించితివి ఎన్ని మారులో. అన్నిటికన్నా పురూపమైనది కన్నుల విందగు ఈనాటి రూపము మోహన రూప గోపాల. వలదని నిన్ను వారించు వారిని వదలకా వెంట తిరిగెదవయ్యా. వలదని నిన్ను వారించు వారిని వదలకా వెంట తిరిగెదవయ్యా. వేణువు నూదుచూ వేడుక సేయగా వేడిన వారికి దర్శనమీయవా మోహన రూప గోపాల. ఊహాతీతము నీలీలా మోహన రూప గోపాల. మరిన్ని మాటలతో, వెంకయ్య స్వామి వేసిన బాటలతో మళ్ళీ మనం రేపు కలుసుకుందాం. అందరికీ మరీ మరీ ధన్యవాదాలతో భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.